Janasena అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతిలో నిర్వహించిన వారాహి సభను నగరంలో ప్రత్యక్షంగా వీక్షించేందుకు వీలుగా పార్టీ నాయకులు ప్రత్యేక తెరలు ఏర్పాటు చేశారు. కంది రవిశంకర్ ఆద్వర్యంలో రవిప్రియ మాల్, లాయర్పేట సాయిబాబా గుడి, సంతపేట నాటు బాబురావు పార్క్, పార్వతమ్మ గుడి సమీపంలో డిజిటల్ స్క్రీన్లు అమర్చారు.
మన Supreme Court judgment one issue. I was blaming the board, and that too Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu garu was quoting.
భక్తుల మనోభావాలకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని రవిశంకర్ తెలిపారు. టీటీడీలో చోటు చేసుకున్న అవకతవకలపై విచారణ జరిపి బాధ్యులను శిక్షించాలన్నారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్తో కలిసి ఈ ఏర్పాట్లు చేశామన్నారు. పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, పిల్లి రాజేష్, పల్ల ప్రమీల, గోవింద్ కోమలి, కళ్యాణి, ముంతాజ్ తదితరులు పాల్గొన్నారు.
He is acting innocent. He goes to శక్తుల రక్షించుకుందాం.
Didn't expect she she can speak Telugu అంత ఫ్లూయెంట్గా. నేను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను అత్తో ఇతో కొంచెం విన్నట్టున్నా వేరే.
I have taken charge as E O. Ask him where is he, Mister He has, the former Chief Minister has twenty-nine pending cases. twenty. Two charges related to punishment.
ఈ బహిరంగ సభ, వారాహి సభ లాస్ట్ పదకొండు రోజులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన దీక్ష చేసి మెట్ల మీద మార్గంలో దైవ దైవ దర్శనం చేసుకొని కింద వచ్చి ఈరోజు మీటింగ్ పెడుతున్నారని, ఈ మీటింగ్ అనేది పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు దాని గురించి ఆలోచించాల్సిన విషయం వచ్చిందండి. అందుకనే మేము ఒంగోలు టౌన్లో ప్రతి ఒక్కసాట స్క్రీన్స్ పెట్టి ఈ స్క్రీన్స్లో రవిప్రియ మాల్ గుంటూరు రోడ్లో ఒకటి స్క్రీన్ పెట్టామండి. నెక్స్ట్ మన బాబా గుడి, సాయిబాబా గుడి లాయర్పేటలో పెట్టామండి. మూడు మన సంత సంతపేటలో ఇక్కడ పెట్టాము. నెక్స్ట్ గంటాపాలెంలో అక్కడ కూడా పెట్టామండి. ఈ నాలుగు స్క్రీన్స్ మనం పెట్టి జనాలు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండటం కోసం ఈ దీనికోసం ఈ స్పీచ్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలని, వినాలని చెప్పి వాళ్ళకి అర్థం చేసుకునే విధంగా తను ఉన్న మనోభావాన్ని చెప్పాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే, అరే సమానత, ఇప్పుడు మనం సమానంగా ప్రతి ఒక్కరిని చూసుకోవాలి. అన్ని మతాలు అనేది మనకి అవసరం అండి, ప్రతి మతాలతో మనకు అవసరం. కానీ హిందూయిజంలో జరిగిన ప్రాబ్లంని చెప్పుకొచ్చారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. దాంతో అంతేగాని ప్రతి మతాన్ని గౌరవిస్తున్నారండి. ప్రతి మతాన్ని గౌరవించాలనే ఉద్దేశంతోనే ఆయన ప్రతి ఒక్కటి ఆయన లైన్ అనే అదేనండి. మా అందరికీ పార్టీ శ్రేణులకి ప్రతి ఒక్కరికి మాకు చెప్పింది ఏంటంటే, మీరు అందరితో కలిసి కూటమితో ఉన్న ప్రజలందరితో కలిసి ఆ కూటమితో ఉన్న వాళ్ళతో, జన సైనికులతో, వీర మహిళలతో, ప్రతి ఒక్కరితో కలిసి నడవాలి. అందరూ ఒక చెప్పిన విధానంగా విధంగా అందరూ నడవాలని చెప్పి ఉద్దేశంతో ఇలాంటి మీటింగ్ అనేది ఈ వారాహి మీద ఈరోజు స్టార్ట్ చేశారండి. ఈ మీటింగ్ స్టార్ట్ చేయడం వలన ప్రతి ఒక్కరి ఆలోచన విధానం అంటే అందరూ ఆలోచనలోకి వెళ్ళాలి, ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, తన మనోభావాన్ని తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతోనే చెబుతున్నారండి. ఒక మనిషిని విమర్శించడం కాదు, ఒక ఒక సమస్యని చెప్పడం వరకే ఆయన ఆలోచించుకొని ముందు నడుస్తూ ఈరోజు చేస్తున్న ఈ మీటింగ్కి అందరం కలిసి ఒక్కసారి వీక్షించి ప్రతి ఒక్కరికి ఆయనకి జయం చేకూరాలని చెప్పి మీ ఆశీర్వాదాలు తీసుకోవాలని చెప్పి మేము అందరం వచ్చామండి.